అధ్యక్ష కామ్రేడ్స్, ఎక్కువసేపు మాట్లాడతాను, భయపడకండి. వీళ్ళని తక్కువ సమయం మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇంకా కొంతమంది నాయకులు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. కాబట్టి సీతారాం ఏచూరి గారి వర్ధంతి సందర్భంగా ఆ కామ్రేడ్కు నా తరఫున విప్లవ జోహార్లు అర్పిస్తున్నాను. ఈ సందర్భంగా భారతీయ భావన అంటే మనం ఏం కోరుకుంటున్నాం, బీజేపీ ఎలా అడ్డం వస్తుంది, అనేక విషయాలు మన పెద్దలు చెప్పారు. వాటన్నిటిలో పోవట్లేదు. కానీ బీజేపీ చెప్పే దాంట్లో ఉన్న సారాంశం, మనం చెప్పే దాంట్లో ఉన్న సారాంశం బేసిస్ ఏంటనే విషయంలో ఒకటి రెండు విషయాలు చెప్పాలి. మనం చెప్పేది ఒక నాయకుడి తలలోంచి వచ్చినటువంటి ఆలోచన నుంచి చెప్తుంది కాదు, ఒక పార్టీ సిద్ధాంతంలోంచి లేదా మార్క్సిజం లెనినిజం చెప్పే విషయాలు వేరు. కానీ వాడు భారతీయ భావన అనేది మనం సెక్యులరిజం అంటున్నాం, ప్రజాస్వామ్యం అంటున్నాం, భాషాప్రయుక్త రాష్ట్రాలు అంటున్నాం, లేక మత విషయాల్లో ఏ విధంగా వ్యవహరించాలో చెప్తున్నాం. ఇవన్నీ స్థూలంగా చూస్తే మార్క్సిస్ట్ దృక్పథంలో ఉన్నటువంటి అప్లికేషన్స్ అవి. కానీ ఆ సందర్భంలో ఒక సిపిఎం నాయకుడు మార్క్సిస్ట్ సిద్ధాంతవేత్త ఫలానా కొటేషన్ ద్వారా భారతదేశంలో ఇలా ఉండాలి, రాజ్యాంగం ఇలా ఉండాలి, ఆధునికత ఇలా ఉండాలి అని చెప్పితే మనం రాసుకుంది కాదు. కొంతమంది నాయకులు అది కూడా విమర్శిస్తారు, కమ్యూనిస్టులు అంటే విదేశీ సిద్ధాంతాలు, వాళ్ళు విదేశీ సిద్ధాంతాలు తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు. విదేశీ అంటే మార్క్స్ ఎంగిల్స్ జర్మనీ వాళ్ళు కాబట్టి, లెనిన్ రష్యన్ కాబట్టి వాళ్ళ దేశాల సిద్ధాంతాలు తీసుకొస్తున్నామని. వాళ్ళ దేశాల సిద్ధాంతాలు కావు ఇవి. మన దేశంలో ఉద్యమాలు ముందుకొచ్చినప్పుడు ఆ ఉద్యమ అవసరాల్లోంచి, ఆ ఉద్యమ ప్రభావాల్లోంచి అనివార్యంగా ఎవాల్వ్ అయినటువంటి భావనలు ఇవి, కాన్సెప్ట్స్ ఇవి. భాషా ప్రయుక్త రాష్ట్రాలు కమ్యూనిస్టులు డిమాండ్ చేశారు ఆనాడు. ఎందుకు? ఒకే భాషలో ఉండేవాళ్ళు ఒక రాష్ట్రంలో ఉండడం అనేది పోరాడేవాడికి అవసరం. అనేక భాషల వాళ్ళని కలిపి ఒక మిశ్రమం చేసి మిక్చర్గా ఉంచడం పరిపాలించే వాళ్ళకి అవసరం. ఎందుకని వాడు దోపిడీ చేస్తున్నాడు, అణిచివేస్తున్నాడు. అణిచివేస్తున్నప్పుడు తిరగబడాలని ప్రజల కోరిక ఉంటుంది, ఎదురు తిరగాలని ప్రజల కోరిక ఉంటుంది. ఎదురు తిరగాలంటే ఎదురు తిరగడానికి సన్నాహాలు ఉండాలి, మాట్లాడుకోవాలి ఒకళ్ళొకళ్ళు. ఇప్పుడు మనం ఒక భావన కోసం ఇక్కడ అందరినీ కూర్చోబెట్టాం, మాట్లాడుతున్నాం. మీకు అందరికీ తెలుగు తెలుసు, నేను తెలుగులో మాట్లాడుతున్నాను కాబట్టి నేను చెప్పే భాష మీకు అర్థమవుతుంది. ఒక భావన, ఒక ఉత్తేజం, ఒక చైతన్యం, ఒక ఉత్సాహం ఏదో ఒక రగిలిస్తాం. అఫ్కోర్స్ నిరుత్సాహం కూడా వస్తే రావచ్చు నేను తక్కువ మాట్లాడితే. కానీ ఏ భావనైనా మనిషిలో ప్రవేశపెట్టాలంటే భాష అనేది అవసరం.
బ్రిటిష్ వాడు ఏం చేశాడు? మద్రాస్ ప్రెసిడెన్సీలో మద్రాస్ వాళ్ళు, కర్ణాటక వాళ్ళు, తెలుగు వాళ్ళు, ఇంకెవరెవరో వాళ్ళు కలిపాడు. ఇంకో తెలంగాణ ప్రాంతంలో కర్ణాటక వాళ్ళు, మహారాష్ట్ర వాళ్ళు, ఇంకొకడు ఇంకొకడు అందరినీ కలిపి వీడిని పెట్టాడు. వాడి కన్నడానికి మనకు తెలుగు పడదు, ఇంకో మద్రాసు వాడికి మనకు పడదు. పడదంటే తెలియదు. మనం ఎట్లా కమ్యూనికేట్ చేస్తాం? మనం పోగు కావాలి, లేదా తిరగబడాలి, ప్రభుత్వాన్ని ఎదిరించాలి అనే కమ్యూనికేషన్ ఎలా పోతుంది? ఒకడు ఫోన్ చేయాలి, మాట్లాడాలి. ఏం చెప్తాం మాట్లాడటానికి? కామ్రేడ్ ఫోన్ చేస్తాం. కామ్రేడ్ ఏం మాట్లాడాలి? తెలుగులో మాట్లాడు, వాడికి అర్థం కాదు, కన్నడలో మాట్లాడితే నాకు అర్థం కాదు. ఇంక మిస్డ్ కాల్ ఇచ్చుకోవడం తప్ప ఇంకా చేయగలిగేది ఏం లేదు. అందుకే ఒక భాష ఉన్న వాళ్ళందరూ ఒక యూనిట్గా ఉంటే అది పోరాడేవాడికి సౌలభ్యం. అనేక భాషల వాళ్ళని కలిపి పరిపాలిస్తే పరిపాలించేవాడికి సౌలభ్యం. అందుకే బ్రిటిష్ వాడు అది చేశాడు కాదు, భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఉండాలి మనం డిమాండ్ చేశాం. అది అందులోంచి వచ్చిన డిమాండ్. అది సెక్యులరిజం. ఈ మధ్య ఎవడో మాట్లాడాడు, రాజ్యాంగంలో సెక్యులరిజం, ఇంకోటి ఏంటి సోషలిజం. సోషలిజం, సెక్యులరిజం ఈ రెండు పదాలు ఉన్నాయి, ఈ రెండు పదాలు తీసేయాలన్నాడు. తీసేయాలనడానికి వాడు చెప్పిన లాజిక్ ఏంటి? రాజ్యాంగం రాసేనాడు అంబేద్కర్, రాజ్యాంగ పరిషత్తు వీళ్ళందరూ చర్చోప చర్చలు చేసి అందరి అభిప్రాయాలు తీసుకొని రాజ్యాంగాన్ని రూపొందించారు. రూపొందించిన రాజ్యాంగంలో రెండు పదాలు లేవు అన్నాడు. ఇది వాస్తవమే. ఈ లాజిక్ చెప్తున్నాడు, రాజ్యాంగంలో సెక్యులరిజం లేదు, సోషలిజం లేదు కాబట్టి తీసేయాలని. రాసేనాడు సెక్యులరిజం ఉందా సోషలిజం ఉందా లేదని పాయింట్ కాదు, రాసేనాడు ఉందా లేదని కాదు. మొత్తం స్వాతంత్రోద్యమంలో ఆ రెండు పదాల చుట్టూనే స్వాతంత్ర ఉద్యమం జరిగింది. ఇది మనం అర్థం చేసుకోకపోతే రాజ్యాంగాన్ని అర్థం చేసుకున్నట్టు కాదు. ఆ పదాలు ఎప్పుడు చేర్చారని కాదు, ఆ పదాల సారాంశంతో ఉద్యమం ఉంది. సెక్యులరిజం అంటే ఏంటి అంటే భారతదేశంలో ఉన్నటువంటి వివిధ మతాలు, హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, సిక్కులు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, పార్సీలు, జైనులు, బౌద్ధులు అందరూ ఉన్నారు. ఈ అన్ని మతాల వాళ్ళు ఐక్యంగా కలిసి ముందుకు సాగాలంటే సాగే పరిస్థితి లేదు. 2021లో జరిగిన మత కలహాలు ఉన్నాయి. 42 నుంచి 47 వరకు భయంకరమైన మత కలహాలు జరిగినాయి. జిన్నా పాకిస్తాన్ విడిపోవాలని కోరుకున్నాడు, బ్రిటిష్ వాళ్ళ కుట్ర దానికి సహాయపడింది. ఆ సందర్భంగా అనేక కలహాలు జరిగినాయి. ఈ కలహాల మధ్యలో భారతదేశం భవిష్యత్తులో కొత్తగా స్వతంత్రం వస్తోంది. ఈ వచ్చిన స్వతంత్రాన్ని ఎట్లా కాపాడుకోవాలి, ఎలా పరిపాలన చేయాలి, రాజ్యాంగం ఎలా ఉండాలి, మన స్ట్రక్చర్ ఎలా ఉండాలి, ఇది ఒక పెద్ద చర్చ. ఈ పండితుల మధ్య, దేశాన్ని అర్థం చేసుకున్న అనేక మంది నిష్ణాతుల మధ్య ఈ చర్చ జరిగింది. జరిగినప్పుడు ఎలా ఉండాలి రాజ్యాంగం, ఈ మతాల మధ్య వస్తున్న ఈ సమస్యలు ఎట్లా పరిష్కరించాలి? ఒక మత రాజ్యంగా ఉండడము, చాలా దేశాలు ఉన్నాయి మత రాజ్యాలుగా. అలా కాదు, ఇది సెక్యులర్ స్టేట్గా ఉండాలి. సెక్యులర్ స్టేట్ అంటే అన్ని మతాలని సామరస్యం చేసేది కదా. రాధాకృష్ణన్ ఆయన ఒక కాన్సెప్ట్ ప్రతిపాదించాడు, ఆ సెక్యులరిజం అంటే అన్ని మతాల మధ్య సామరస్యం అని.
యాక్చువల్ కాన్సెప్ట్ అది కాదు. మొదటి నుంచి మనం చెప్తున్న కాన్సెప్ట్ సెక్యులరిజం అంటే మతం అనేది రాజ్యానికి దూరం ఉండాలి, ప్రభుత్వానికి దూరంగా ఉండాలి, విద్యకు దూరంగా ఉండాలి, రాజకీయాలకు దూరంగా ఉండాలి. రాజకీయాల్ని మతాన్ని సపరేట్ చేయడం సెక్యులరిజం. మతం వ్యక్తిగత విషయంగా ఉండాలి. నువ్వు దేవుణ్ణి పూజ చేసుకో, బత్తీలు వెలిగించుకో, కొబ్బరికాయలు కొట్టుకో, దండం పెట్టుకో, నీ ఇష్టం, వ్యక్తిగత ఇష్టం అది. కానీ రాజ్యం మొక్కకూడదు. ఎందుకంటే రాజ్యం అందరిది, ముస్లింది, సిక్కుది, పార్సీది, అందరిది. ఒక హిందూ మతాన్ని పాటిస్తే రాజ్యం, మిగతా మతాలు ఒప్పుకోవు. కాబట్టి రాజ్యం సెక్యులర్గా ఉండాలంటే మతాన్ని దూరంగా ఉంచాలి. అట్లాగే విద్యలో స్కూల్లో అందరి పిల్లలు ఉంటారు, అన్ని మతస్థులు ఉంటారు. అక్కడ హిందూ దేవుళ్ళ పాఠం చెప్తే కుదరదు. అదేవిధంగా రాజ్యం ఏ విధంగా వ్యవహరించాలి, రాజకీయాలు ఎలా ఉండాలని చెప్పే దాంట్లో సెక్యులరిజం ఉంది. ఆ సెక్యులరిజం లేకుండా భారతదేశం ఒకటిగా ఉండడం సాధ్యం కాదు. ఇది నా దేశం, ఇది నేను సాధించుకున్న స్వాతంత్రం అనే భావన ప్రతి మతస్థుల్లో ఉండాలంటే ఆ సెక్యులరిజం పాటించడం ఇంకో మార్గం లేదు. అందుకోసం వచ్చింది సెక్యులర్ అనేది రాజ్యాంగంలో. సెక్యులర్ భావనలు, ఆచరణ, నిబంధనలు, ఆర్టికల్స్ చాలా ఉన్నాయి రాజ్యాంగంలో. ఒక పదం మాత్రం తర్వాత చేరచ్చు, సోషలిజం. సోషలిజం అంటే ఏంటి? స్వతంత్ర పోరాటంలో కేవలం కొద్దిమంది భారత పారిశ్రామిక వర్గాలు మాత్రమే పాల్గొన్నాయా? టాటాలు, బిర్లాలు, దాల్మియాలు వీళ్ళు సమస్త మానవులు పాల్గొన్నారు. ఎస్సీలు, ఎస్టీలు, మహిళలు, స్టూడెంట్స్, మాల, మాదిగ, మంగలి, చాకలి, కుమ్మరి, కమ్మరి, సక్కల, సబ్బండ వర్గాలు కూడా స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నాయి. ఎలా పాల్గొన్నాయి? బ్రిటిష్ వాడు పోవాలి, నల్లోడు రావాలనా? బ్రిటిష్ వాడు ఉంటే ఇంకో నల్లోడు ఉంటే తెల్లోడు ఉంటే, గ్రామాల్లో కూలి పని చేసుకునే వాడికి ఎవడుంటే ఏంటి, వాడికి వచ్చే తేడా ఏంటి? అట్లాంటి వాడు స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నాడు. ఏ మాట చెబితే స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నాడు? గాంధీ కూడా మాట చెప్పక తప్పలేదు. కమ్యూనిస్టులు ప్రారంభం చేశారు. వ్యవసాయ కూలీల డిమాండ్లు కూడా తీసుకొచ్చి తెల్లవాడు పోయిన తర్వాత మన రాజ్యంలో ఇది సాధించుకోవాలి, రైతాంగాన్ని సమీకరించి తెల్లవాడు పోయిన తర్వాత స్వతంత్ర భారతదేశంలో కార్మిక వర్గానికి హక్కులు ఉంటాయి, రైతులకి హక్కులు ఉంటాయి, భూమిపైన హక్కులు వస్తాయి. తెలంగాణ సాయుధ పోరాటం జరిగింది ఏ సమస్యలపైన? అదే సమయంలో జరిగిన పున్నప్ర వాయలార్ పోరాటం ఏ సమస్యలపైన? తెబాగా ఉద్యమం జరిగింది బెంగాల్లో ఏ సమస్యలపైన? కార్మిక వర్గాన్ని అత్యుత్తమంగా కదిలించి పోరాటాల్లోకి దించిన ట్రేడ్ యూనియన్ AITC ఆనాడు. తర్వాత చీలికలు వచ్చినాయి. అది ఎన్ని ఉద్యమాలు నడిపింది స్వతంత్ర పోరాటంలో. ఈ డిమాండ్లతోటి, ఈ సమానత్వ భావనతోటి అందరి హక్కులు అంటే దోపిడీ పోవాలి బ్రిటిష్ వాడిదనే కాదు, భారతీయ సంపద మనకు మనమే అనుభవించాలనే ఒక సమానత్వ భావన. సోషలిజం అంటే ఏంటి? సోషలిజం మనం చెప్పే శాస్త్రీయ సోషలిజం, దాన్ని అనుసరించే మార్గాలు, క్లాస్ స్ట్రగుల్ అదొక భాగం. కానీ అందరి వాళ్ళు సోషలిజం చెప్తున్నారు, ఏ పార్టీ చెప్పట్లేదు.
మీరు ఏ పార్టీ అయినా తీసుకోండి, వాడు ఎన్నికల్లో ఏం చెప్తాడు? పేదవాళ్ళందరికీ ఇల్లు ఇస్తాం, పేదవాళ్ళందరికీ భూములు ఇస్తాం, మీ అందరికీ డబ్బులు ఇస్తాం, మీ అందరికీ సంక్షేమ పథకాలు ఇస్తాం, మహిళలందరికీ హక్కులు ఇస్తాం, స్టూడెంట్స్ అందరికీ ఉచితంగా చదివిస్తాం, వైద్యం ఇస్తాం. ఇవన్నీ కలిపితే సోషలిజం. ఇవన్నీ కలిపితే సోషలిజమే. సోషలిజం చెప్పనివాడు ఎవడు ఇప్పుడు? ప్రతి వాడు ఆచరిస్తున్నారా లేదా అది వేరే విషయం. సోషలిజం అంటే ఇన్ని సోషలిజాలు ఉండవు. గాంధీ సోషలిజం, లేకపోతే ఇంకో socialism, Madras socialism, Kothagudem socialism, Khammam socialism, ఇన్ని ఉండవు. ఒకటే సోషలిజం, శాస్త్రీయ సోషలిజం ఉంటుంది. అది కమ్యూనిస్టులు మాత్రమే చెప్తున్నారు. కానీ అందరూ చెప్తున్నప్పుడు మనం ఎందుకు కాదనాలి? ఆ సోషలిస్ట్ భావన అందరికీ అన్నీ వస్తాయి, అదే సోషలిజం, అదొక మంచిది, దీనికంతే ఈ చెత్త పెట్టుబడిదారి విధానం కంటే అసమానత్వ సమాజం కంటే అది మంచిది అనే భావన ప్రజల్లో పోవడాన్ని మనం ఎందుకు వ్యతిరేకించాలి? అందుకని ఆ భావన అందరూ చెప్తున్నారు. ఆ మాటలు చెప్పే స్వతంత్ర ఉద్యమం నడిచింది. ఆ మాట ఎప్పుడో మధ్యలో ఏదో తేదీ నాడు తీసుకొచ్చి రాజ్యాంగంలో పెట్టారు సోషలిజం అని. అది తీసేస్తామంటాడు బీజేపీ వాడు. ఎందుకంటే వాడు భావన బేసిక్గా బీజేపీ సిద్ధాంతానికి ప్రజలకు అవసరమైనటువంటి ప్రయోజనానికి మధ్య వైరుధ్యం ఒకటే, సమానత్వ భావన. దాన్ని ఆధునికత అంటున్నాం. ఆధునికత అంటే సోషలిజం. సోషలిజం అనే పదం ఇష్టం లేకపోతే సమానత్వం, సమానత్వం అన్నింటిలో సమానత్వం సాధించడం. నీ విద్యలో, వైద్యంలో, ఆస్తిలో, పంపకాల్లో స్త్రీ పురుష సమానత్వం లేదా ప్రాంతీయ సమానత్వం, కుల సమానత్వం, మత సమానత్వం, భాష సమానం, అన్ని రకాల సమానత్వాలు, అన్నిటికీ ఏది ఆధిక్యం కాదు, అన్నిటికీ అదే సర్వాధికారి అనే ఒక సమానత్వ భావన వస్తే అది సోషలిజం. ఆ సోషలిస్ట్ భావాన్ని రాజ్యాంగంలో చేర్చారు. ఆ భావాన్ని వ్యతిరేకించడం అంటే సమానత్వానికి విరుద్ధం. అదే మనువాదం అంటున్నాం. మనువాదం ఏం చెప్తోంది? కులాల మధ్య అంతరాలు యథాతథంగా కొనసాగాలని చెప్తోంది. కాబట్టి ఈ బేసిక్ విషయంలో ఉన్న డిఫరెన్స్ మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు వస్తున్న ప్రమాదం ఆ సమానత్వ భావన ప్రచారంలో పెట్టి కూడా ఆచరణలో అమలు జరిపిన రాజ్యాలు కొన్ని ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆ భావనే, కాన్సెప్ట్నే వ్యతిరేకించే విధంగా తిరోగామి శక్తులు, ముఖ్యంగా బీజేపీ, ఆర్ఎస్ఎస్ రూపంలో ముందుకు వస్తున్నాయి. దీన్ని వ్యతిరేకించి ఆచరణలో ఈ భావన మరింత ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని ముందుకు తీసుకుపోవడంలో ఇంకొక ప్రత్యేకతను కూడా గుర్తించాలి. ఆ మాట చెప్పి నేను ముగిస్తాను. దీన్ని తీసుకుపోగలిగిన శక్తులు ఎవరు? బీజేపీ యొక్క ఈ అసమానత్వ సిద్ధాంతాన్ని, మతోన్మాద సిద్ధాంతాన్ని బలంగా ముందుకు వస్తున్న తరుణంలో దాన్ని వ్యతిరేకిస్తున్న వాళ్ళు ఎవరు? బీజేపీకి ప్రధాన ప్రత్యర్థిగా ఇవాళ కాంగ్రెస్ కనపడవచ్చు. కాంగ్రెస్ నిజమే ప్రధాన ప్రతిపక్షం. కమ్యూనిస్టులు కూడా అందరూ కలిసి అదేంటి ఇండియా బ్లాక్ పేరుతోటి మనం అన్ని పార్టీలు కూటమి, అదొక పర్పస్ కోసం. అంటే ఎన్నికల్లో బీజేపీని ఓడించాలంటే, దాని సీటు తగ్గించాలంటే ఒక కమ్యూనిస్టులకి సాధ్యమైన పని కాదు. కాబట్టి అన్ని పార్టీలు కలుపుతున్నాం, వాళ్ళు కూడా కలుపుకుంటున్నాం. అంత మాత్రాన ఇండియా బ్లాక్ ఏదో బీజేపీకి ప్రధానమైనటువంటి ప్రత్యామ్నాయం అనే భ్రమం అనుకుంటే అది ఉపయోగం లేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, కాంగ్రెస్ ఏదైతే పెద్ద పార్టీగా ఉన్న ఈ దేశంలో అది బీజేపీకి రాజకీయ ప్రత్యర్థి మాత్రమే, సైద్ధాంతిక ప్రత్యర్థి కాదు. రాజకీయ ప్రత్యర్థి అంటే ఇవాళ రాజకీయంగా బీజేపీ అధికారంలో ఉంది, అధికారంలోంచి కూలదోయడానికి కాంగ్రెస్ లేకుండా సాధ్యం కాదు. ప్రధాన ప్రతిపక్షంగా ఉంది, ఓటర్లో ఎక్కువ మంది కాంగ్రెస్ని సపోర్ట్ చేసే స్థితిలో ఉన్నారు. ఈ స్థితిలో కాంగ్రెస్ని కలుపుకోకుండా బీజేపీ గద్దె దిగదు కాబట్టి ఆ కాంప్రమైజ్ కమ్యూనిస్టులు చేసుకోవాల్సి వస్తుంది. అది రాజకీయంగా ఆ పార్టీని గద్దె దించాలంటే రాజకీయంగా ఈ పార్టీ ప్రధాన పాత్రధారిగా ఉండక తప్పని పరిస్థితి. రాజకీయ ప్రత్యర్థిగా మాత్రం కాంగ్రెసే, కానీ సైద్ధాంతిక ప్రత్యర్థి కాదు. సైద్ధాంతిక ప్రత్యర్థి అంటే బీజేపీ ఏ సిద్ధాంతాన్ని అయితే ప్రతిపాదిస్తుందో ప్రజల మీద, ఆ సిద్ధాంతానికి ప్రతి సిద్ధాంతాన్ని, ఏ ఆధిపత్యాన్ని అయితే ముందుకు తీసుకొస్తుందో ఆ ఆధిపత్యానికి వ్యతిరేకంగా ప్రత్యాధిపత్యాన్ని సాధించడానికి అవసరమైన సైద్ధాంతిక ప్రాతిపదిక కాంగ్రెస్ పార్టీకి లేదు, ఇంకే బూర్జువా పార్టీకి కూడా లేదు. వాళ్ళ మీద ఆధారపడితే ఓట్లకు ఉపయోగించుకోవడానికి బీజేపీని దించి వీళ్ళు అధికారంలో రావడానికి పనికి వస్తారు తప్ప బీజేపీ మూల సిద్ధాంతాన్ని, బీజేపీ అధికారంలోకి పోగానే ఈ మతోన్మాద సిద్ధాంతం, తిరోగామ సిద్ధాంతాలు పూర్తిగా పోయినాయి అనుకుంటే భ్రమ. అది రేపు బీజేపీ ఓడిపోవచ్చు, కానీ బీజేపీ సిద్ధాంతం ఓడిపోదు. అది ఓడిపోవాలంటే ప్రజల మైండ్లోంచి ఆ సిద్ధాంతాన్ని తీసేయాలి. తీసేయాలంటే ఈ ప్రత్యాధిపత్యం, ప్రత్యామ్నాయ సిద్ధాంతాన్ని మనం ఇంకల్కేట్ చేయాలి, చొప్పించాలి ప్రజల మైండ్లో. అది చొప్పించగలిగేది కాంగ్రెస్ కాదు, ఇంకే బూర్జువా పార్టీ కాదు. బీజేపీకి సరైన సైద్ధాంతిక ప్రత్యర్థి ఎవరైనా ఈ దేశంలో ఉన్నారు అంటే అది కమ్యూనిస్టులు మాత్రమే, ఎర్రజెండా సిద్ధాంతం మాత్రమే. ఆ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకుపోవడం ద్వారానే మనం ఆ రకమైనటువంటి విజయాన్ని సాధించగలం. ఈ విషయాన్ని పదే పదే బోధించిన వాడు మన కామ్రేడ్ సీతారాం ఏచూరి. ఈ మాటను పాటించడానికి, ఆచరణలో పెట్టడానికి మనం ప్రతి ఒక్కరు వ్యక్తిగతంగా, మన సంఘాల ద్వారా, మన సంస్థల ద్వారా ఎంతగా కృషి చేస్తే అంతగా గొప్పగా కామ్రేడ్ సీతారాం ఏచూరి నివాళులు అర్పించిన వాళ్ళు అవుతాం. జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి.